Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. congress ప్రభుత్వంపై ktr, అదే brs యువరాజు ktr పిల్లి శాపనార్థాలు పెడుతున్నారు. హిస్టరీ రిపీట్ చేస్తాం, congress party అధోగతి పాలవుతుంది, congress party ప్రజా వ్యతిరేక పార్టీ, మొత్తానికి నాశనమవుతుంది, వీళ్ళు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకొని ప్రజా వ్యతిరేక చర్యలకు పూనుకుంటున్నారంటూ ktr social media లో తెగ ఇదైపోతున్నారు. హిస్టరీ రిపీట్ చేస్తామంటూ ఆయన హెచ్చరిస్తున్నారు. congress party తమ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం మహాపాపం అంటూ ఆయన తీవ్రంగా వాపోతున్నారు. సోషల్ మీడియాలో ktr చేస్తున్న ఈ వాదన ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. నెట్టింట ఆయనకు ఎంత మాత్రం ఆదరణ లభించట్లేదు. పైగా విమర్శనాస్త్రాలు ఎదురవుతున్నాయి. ktr పిల్లి శాపాలు ఇప్పుడు మానుకో, నువ్వు చేసింది ఏంటి అంటూ నెటిజన్లు కేటీఆర్ను తీవ్రంగా దుమ్మెత్తిపోస్తున్నారు. ఒక విధంగా నెటిజన్లు కేటీఆర్ను ఆడుకుంటున్నారు. గతంలో brs చేసింది ఏంటి? brs congress party శాసనసభ పక్షాన్ని మొత్తానికి కలుపుకోలేదా? అవసరమైనప్పుడు congress పార్టీని చీల్చలేదా? గత చరిత్ర తెలుసుకో ktr అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. congress అప్పుడు నీకు మాట్లాడే హక్కు ఎక్కడున్నట్టు నెటిజన్లు కేటీఆర్ను ప్రశ్నిస్తున్నారు. అంటే ktr పిల్లి శాపనార్థాలు మానుకో, హిస్టరీ రిపీట్ రిపీట్ అంటున్నావు, హిస్టరీ నిజంగా రిపీట్ అయింది. ఎందుకంటే నువ్వు నేర్పిన విద్యనే ఇప్పుడు revanthreddy కొనసాగిస్తున్నారు. నీ పార్టీ ఎమ్మెల్యేలను లాగేసుకుంటున్నారు. గతంలో brs చేసిందే ఇప్పుడు revanthreddy చేస్తున్నారు. దీనిపై అంతగా ఏడుపెందుకంటూ నెటిజన్లు రేవంత్ కేటీఆర్ను ఆడుకుంటున్నారు. ఇప్పుడు ktr social మీడియాలో నెట్టింట నెటిజన్ల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు.